ఒక సినిమా బాగోలేదు అని టాక్ వచ్చినప్పుడు అలా ఎందుకు జరిగింది, ఎక్కడ తేడా జరిగింది అని చూసుకోవడం దర్శక నిర్మాతల మినిమం బాధ్యత. కానీ ఈ విషయంలో పవన్ కళ్యాణ్ అభిమానులు అందరికంటే ముందున్నారు. హరిహర వీరమల్లు సినిమా విషయంలో ఎక్కడ లెక్క తప్పింది అనేది వాళ్ళు చాలా పక్కాగా లెక్కలేసి మరీ చెప్తున్నారు. సినిమా క్రిష్ చేతుల్లో ఉన్నంత వరకు బాగానే ఉంది. ఆయన తప్పుకున్న తర్వాత కథ మారింది, కథనం మారింది అంటున్నారు. లేనిపోని హంగులకు పోయి అక్కడ లేని కథను తీసుకొచ్చి పెట్టి అనవసరంగా సినిమాను ఎటూ కాకుండా చేశారు అనేది పవన్ అభిమానుల బాధ. ఔరంగజేబ్ దగ్గర నుంచి ఒక దొంగ ఎలా వజ్రాన్ని కొట్టేస్తాడు అనేది కథ. ఫస్ట్ హాఫ్ వరకు అది బాగానే వెళ్ళింది. కానీ సెకండ్ హాఫ్ పూర్తిగా ఇంకో టర్న్ తీసుకుంది. వజ్రాల దొంగ కాస్త సనాతన ధర్మం కాపాడే వ్యక్తిగా మారిపోతాడు. మధ్య మధ్యలో కొన్ని సీన్లు ఎందుకు వస్తున్నాయో కూడా అర్థం కాదు. అభిమానుల నుంచి వస్తున్న మెయిన్ కంప్లైంట్ కూడా ఇదే. కర్ణుడి చావుకి లక్ష కారణాలు అంటారు కదా, వీరమల్లు విషయంలో కూడా ఇదే జరిగింది. ముప్పై రోజుల సీన్ మూడు రోజులు ఎనిమిది గంటల కాల్ షీట్ రెండు గంటలకు పడిపోయినప్పుడే సినిమా క్వాలిటీ అమాంతం పడిపోయిందని మనం అర్థం చేసుకోవాలి. అన్నీ ముందుగానే తెలిసిపోతున్నా కానీ పవన్ ఉన్నాడుగా ఆయన చూసుకుంటాడులే అని ఏదో ఒక చిన్న ఆశ లోపల అలాగే ఉండిపోయింది. సినిమా చూసిన తర్వాత అది కూడా పోయింది. ఫస్ట్ హాఫ్ చూశాక పర్లేదు, ఏదో ట్రై చేశాడు, మరీ దారుణంగా అయితే లేదు కదా అనుకున్నారు ఫ్యాన్స్. సరిగ్గా అప్పుడే మొదలైంది సెకండ్ హాఫ్. పవన్ కళ్యాణ్ వీరాభిమానులు అని చెప్పుకుంటున్న వాళ్ళకు కూడా సెకండ్ హాఫ్ చూశాక ఈ సినిమా విడుదల కాకపోయి ఉంటే బాగుండేది అనిపించే ఉంటుంది. సీజీ వర్క్స్ ఎంత దారుణంగా ఒక సినిమాకు చెయ్యొచ్చని ఇది చూశాకే అర్థమైంది. అసలు ఒక్కటంటే ఒక్క సన్నివేశం కూడా చెప్పుకునేలా లేదు. ఫస్ట్ హాఫ్ బాగుందని సంతోషించేలోపే సెకండ్ హాఫ్ భయపెట్టింది. చిన్న చిన్న సినిమాలకు కూడా ఎంతో అద్భుతమైన గ్రాఫిక్స్ చేసుకుంటున్న ఈ రోజుల్లో పవన్ కళ్యాణ్ లాంటి సూపర్ స్టార్ సినిమాలో ఉన్న ఇలాంటి సీజీ చేశారేంటి? తప్పెవరిది? ఇందులో పవన్ తప్పు కూడా ఉంది. ఆయన ఉన్న బిజీకి ఇలాంటి సబ్జెక్ట్ ఓకే చేయడమే తప్పు. చేశాక ఖచ్చితంగా డేట్స్ ఇవ్వాలి. ఇవ్వకుండా చుట్టేస్తామంటే ఇలాంటి ఫలితమే వస్తుంది. ఇందులో దర్శక నిర్మాతల తప్పు ఎంత ఉందో పవన్ తప్పు కూడా అంతే ఉంది. ఆయన డేట్స్ ఇవ్వలేదు, ఇచ్చిన డేట్స్ అస్సలు సరిపోలేదు. ఫలితం స్క్రీన్ పై కనిపించింది. సినిమాను దారుణమైన ట్రోల్ మెటీరియల్ గా నిలబెట్టింది. ఆ సీజీ దెబ్బకు కొన్ని మంచి సీన్స్ కూడా నాశనం అయిపోయాయి. సెకండ్ హాఫ్ కథ ఎటు వెళ్తుందో కూడా అర్థం కాలేదు. ప్రతిసారి ఒక కష్టం రావడం, హీరో వెళ్ళి దాన్ని పరిష్కరించడం, ఇదే సరిపోతుంది. హిందూ ధర్మ రక్షణ అనే మంచి పాయింట్ తీసుకున్నప్పుడు దాని మీద ఇంకొన్ని మంచి సీన్స్ రాసుకుని ఉంటే బాగుండేది. అది వదిలేసి కథని ఎటెటో తీసుకెళ్లిపోయారు. టైం లేనప్పుడు ఇలాంటి బ్యాడ్ అవుట్పుట్ ఇచ్చే కంటే పవన్ సినిమాలు చేయకపోవడమే మంచిదని చాలా మంది ఆయన అభిమానుల అభిప్రాయం. తాను అనుకున్న కథ ఒకటి, అక్కడ వస్తున్నది ఒకటి అని అర్థమైన తర్వాత క్రిష్ ఈ సినిమా నుంచి తప్పుకున్నాడనే విషయం రిలీజ్ తర్వాత అభిమానులు కూడా మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఏదేమైనా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇకపై అయినా సినిమాలు చేసేటప్పుడు క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావద్దు అంటున్నారు పవన్ అభిమానులు.